ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో క్యాబినెట్ భేటీ అయితే కనుక పూర్తయింది. కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి సూపర్ 6 పేరిట హామీలు ఇచ్చింది. అలాగే మేనిఫెస్టోలో కూడా వరాల జల్లులు ప్రకటించారు. ఎన్నికల్లో గెలిచి టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో ఈ హామీల అమలుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక ఏపీలో ఎన్డీఏ కూటమి పాలన పగ్గాలు చేపట్టి సుమారు 7 నెలలు అవుతోంది. ఇప్పటికే సామాజిక భద్రతా పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, mega DSC, land titling act రద్దు, ఉచిత ఇసుక వంటి పథకాలను ప్రభుత్వం అమలు చేస్తోంది. అయితే సూపర్ 6 హామీల్లో ఇచ్చిన వాటిల్లో పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం మాత్రమే అమలవుతున్నాయి. దీంతో మిగతా వాటిని ఎప్పుడు అమలు చేస్తారంటూ రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో శుక్రవారం ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి భేటీ అయింది. ఈ కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే కేబినెట్ భేటీ తర్వాత రాజకీయ విషయాలపై జరిగిన చర్చ సందర్భంగా పలు అంశాల ప్రస్తావన కూడా జరిగింది. ఈ సందర్భంగా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి పలు సంక్షేమ పథకాలు అమలు చేయనున్నట్లు చంద్రబాబు తెలిపారు. ఆర్థిక సంవత్సరం ఆరంభం నుంచే పథకాలు అమలు చేస్తామని రాజకీయ అంశాలపై జరిగిన చర్చ సందర్భంగా చంద్రబాబు తెలిపారు. ముఖ్యంగా తల్లికి వందనం, మత్స్యకార భరోసా, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ప్రారంభం నుంచి అమలు చేసేందుకు సిద్ధం కావాలని చంద్రబాబు ఆదేశించారు. ఇక అలాగే పేదలకు ఇళ్ల స్థలాల ప్రస్తావన కూడా వచ్చింది. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున పేదలకు ఇంటి స్థలాలు ఇచ్చేందుకు కసరత్తు చేయాలని చంద్రబాబు ఆదేశించారు. దీంతో వచ్చే ఏప్రిల్ నుంచి కొత్త పథకాల అమలుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరోవైపు AP కాబినెట్ భేటీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిషేధిత జాబితా నుంచి తొలగించిన భూములపై కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సుమారుగా 7 లక్షల ఎకరాల భూములను వైసీపీ ప్రభుత్వ హయాంలో నిషేధిత జాబితా నుండి తొలగించారు. అయితే ఈ భూముల తొలగింపు వ్యవహారంపై అధ్యయనం చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ఇందుకోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ కేబినెట్ సబ్ కమిటీ భూముల తొలగింపుపై అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక అయితే సమర్పించనుంది. అలాగే ఇక మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. 2024-25 ఏడాదికి సంబంధించి ఖరీఫ్ ధాన్యం సేకరణ కోసం అవసరమైన 700 కోట్ల నిధుల్ని ఎన్సీడీసీ నుంచి తీసుకునేందుకు పౌర సరఫరాల కార్పొరేషన్కు బదిలీ చేసేందుకు కేబినెట్ అనుమతి ఇచ్చింది. ఇక అలాగే ఏపీ ఫెర్రో అలాయ్స్ ఉత్పత్తిదారుల విద్యుత్ సుంకంలో గతంలో ఇచ్చిన తగ్గింపుల్ని మరో 6 నెలలు పొడిగించాలని నిర్ణయించారు. అలాగే 62 నియోజకవర్గాల్లో కూడా 63 అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇలా అన్నా క్యాంటీన్ నిర్వహణకు ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి మెరుగ్గా ఈ పథకం అమలు చేయాలని నిర్ణయించింది. తోటపల్లి బ్యారేజ్ మీద హైడ్రో విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటుకు కూడా అనుమతి ఇచ్చారు. ఇక కొప్పర్తి, ఓర్వకల్లుతో పాటు రాయలసీమలోని పలు గ్రామాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ల అభివృద్ధి కోసం స్టాంపు డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజులు మినహాయిస్తూ కేబినెట్ మరో నిర్ణయం తీసుకుంది. ఇక అలాగే పేదలందరికీ ఇల్లు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చేందుకు వీలుగా మార్గదర్శకాలు జారీ చేసేందుకు కేబినెట్ అనుమతించింది.
గతంలో ఏ పథకంలోనూ లబ్ధిదారులు రుణాలు పొంది ఉండకూడదని, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలని వీటికి పరిమితులు పెట్టబోతున్నారు. ఇక అలాగే గతంలో ఇళ్ల నిర్మాణం కోసం ఇచ్చిన లేఅవుట్లు నివాసయోగ్యంగా లేనందున వాటిని రద్దు చేసి తిరిగి కొత్తగా కేటాయించాలని కేబినెట్ నిర్ణయించింది. కొన్ని లేఅవుట్లో కొన్ని ఇళ్లు మాత్రమే కట్టి మిగతా ప్రాంతం ఖాళీగా ఉండటం వంటి కారణాల వల్ల ఇల్లు కట్టుకుని వారి స్థలాలను రద్దు చేసి తిరిగి వేరే చోట ఇల్లు కట్టుకునేందుకు వారికి స్థలం కేటాయించాలని నిర్ణయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహం ఉన్న సౌర విద్యుత్ యూనిట్లు పెట్టుకునేలా ప్రోత్సహించాలని మరో నిర్ణయం తీసుకున్నారు. ఆక్రమణకు గురైన అభ్యంతరం లేని స్థలాల్లో ఆ పేదలకు నివాస స్థలాన్ని క్రమబద్ధీకరించాలని నిర్ణయించారు. ఇక ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించిన ఏమైనా నిర్ణయం తీసుకున్నారా అని చూస్తే ఐఆర్ మరియు డిఏలు ఈ సంబంధించి కేబినెట్ సమావేశంలో కూడా చర్చించలేదని ప్రభుత్వం తన వైఖరిని అయితే తెలియజేసిందని చెప్తున్నారు. ఇక 2022లో పీఆర్సీ ఇచ్చారు కాబట్టి తర్వాత పీఆర్సీ 2027లోనే ఇవ్వాలి లేదా 2029 ఎలక్షన్స్ ముందు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇది కేవలం సమాచారం మాత్రమే, ఇందులో ఎంతవరకు వాస్తవం అనేది అయితే తెలియాల్సి ఉంది. అంటే గతంలో 2022లో పీఆర్సీ ఇచ్చారు కాబట్టి తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చి 2027లో లేదా 2029 ఎలక్షన్స్ ముందు అయితే ఇవ్వాలన్నట్లుగా భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇది అయితే అంతే తప్ప డిఏ ఐఆర్ల మీద అయితే ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు ఈ సమావేశంలో.